బాప్తిసం తీసుకుంటే పరలోకం వస్తుందంటే అందరూ బాప్తిసం తీసుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా నీళ్ళలో మునిగిలేస్తాడు. సింపుల్గా చంద్రబాబు బైబిల్ పట్టుకున్నట్టు, నరేంద్ర మోడీ బైబిల్ పట్టుకున్నట్టు అందరూ పట్టుకుంటారు. బైబిళ్ళు పట్టుకుంటే బతుకులు మారవు, రంగులు మారిస్తే బతుకులు మారవు. మనస్సు మారాలి, బుద్ధి మారాలి, నీ విధి విధానం మారాలి, నీ హృదయంలో ఉన్న తలంపులు మారాలి, నీ చేసే జీవితాన్ని, నీ యవ్వన జీవితాన్ని నా యేసయ్యకు త్యాగం చేసి ఇవ్వాలి. ఇదిగో ప్రభా, ఈ గతాన్ని, ఈ శరీరాన్ని పవిత్రంగా నీ కోసం ఇస్తున్నా, నన్ను ఎలా వాడుకోవాలనుకుంటున్నా వాడుకొని ఈ పవిత్రమైన జీవితాన్ని బీడీలు తాగకుండా, సిగరెట్లు తాగకుండా, అబద్ధాలు ఆడకుండా, వ్యభిచారం చేయకుండా, జారత్వం చేయకుండా, దొంగతనాలు చేయకుండా, మోసాలు ఆడకుండా, స్వార్థం ఉండకుండా పవిత్రమైన జీవితాన్ని, పవిత్రమైన మనసులో, పవిత్రమైన శరీరాన్ని దేవునికి ఇచ్చే దమ్ము నీకుంటే నిన్ను హెచ్చించే దమ్ము నా యేసయ్యకుంది.